ఆంధ్రప్రదేశ్ శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్ గా పిబివి సుబ్బయ్య నియామకంపై సంతోషం వ్యక్తమవుతోంది. జనసేన వర్గాలు ఆయనను రాజకీయ కురువృద్ధుడు, ఎదిగిన ఒదిగిన వ్యక్తిగా అభివర్ణిస్తున్నాయి. ఈ సందర్భంగా స్పందించిన పివిబి సుబ్బయ్య మాట్లాడుతూ, శాలివాహనుల శ్రమకు తగ్గ పరిశ్రమలను రాష్ట్రానికి తీసుకురావడంలో నా వంతు కృషి చేస్తాను. శాలివాహనులందరూ విద్యాభ్యాసంలో ముందుకు సాగి అభివృద్ధి సాధించాలని కోరుకుంటున్నాను అని పేర్కొన్నారు. జనసేన నాయకులు, శాలివాహన కార్పొరేషన్ నేతలు ఆయన నియామకాన్ని హర్షం స్వాగతించారు.
చెప్పండి, చదువు నుంచి మీకు పోస్ట్. చెప్పండి, చెప్పండి సార్.
నేను పిబివి సుబ్బయ్య, శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్, కర్నూలు జిల్లా నుంచి. నాకు ఈ పోస్టు రానికి తగినటువంటి సహకారం ఇచ్చినటువంటి మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా జిల్లా అధ్యక్షులు చింతా సురేష్ బాబు గారు, మా మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, మా ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు, వీరందరి యొక్క సహకారం వల్ల మాత్రం ఈ పోస్టు నేను తెచ్చుకోగలిగాను. చాలా సంతోషంగా ఉంది. కేవలం నేను ఈ పోస్టును మా కులస్తులకు ప్రయోజనకారిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో నాకు మా జనసేన పార్టీ అందజేసింది. కాదంటే జనసేన పార్టీ అందజేసినప్పటికీ ప్రభుత్వము ఖచ్చితంగా నిధులు అనేటువంటిది మంజూరు చేయాల్సిన అవసరము ఉన్నది. గత ప్రభుత్వము కేవలము 56 కార్పొరేషన్లు ఉంటే కార్పొరేషన్ డైరెక్టర్లను, కార్పొరేషన్ చైర్మన్లను ఇచ్చింది. కానీ దానికి నిధులు అనేటువంటివి ఏమీ లేకపోగా కేవలం ఆ పార్టీ వాళ్ళకు అలంకారప్రాయంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా నిధులు మంజూరు చేస్తామని మాకు హామీ ఇచ్చారు. ఆ నిధుల ద్వారా ఖచ్చితంగా మేము పేదలకు ఉపయోగపడతామనేటువంటి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదే కాకుండా గతంలో కుల వృత్తుల యొక్క పరిస్థితి, ప్రస్తుతం ఉన్నటువంటి కుల వృత్తుల పరిస్థితికి చాలా తేడా ఉందండి. గతంలో ఉన్నటువంటి కుల వృత్తుల యొక్క పరిస్థితి ఏమి అంటే శారీరక శ్రమతో మాత్రమే కుల వృత్తులు చేసేవాళ్ళు. ప్రస్తుతం ఉన్నటువంటి కుల వృత్తులు పరిశ్రమలు ఏర్పాటు చేసి పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసి ఆ పారిశ్రామిక రంగం ద్వారా ఆ కులస్తులకు ఉపయోగపడేటువంటి కుల వృత్తులను అభివృద్ధి చేసేందుకు తగినటువంటి ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నింటికీ అవసరమైనటువంటి విద్య అనేటువంటిది ప్రతి వ్యక్తికి అవసరము. ఎంత ఉన్నత విద్య చదివినట్లయితే ఆ ఉన్నత విద్యకు తగినటువంటి తీరులో పారిశ్రామిక రంగంలో ఆ కుల వృత్తులను రాణించవచ్చు అనేటువంటిది నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ సందర్భంగా యువతకు కూడా నేను గుర్తు చేసేది ఏమంటే, అయ్యా మీరు బాగా చదువుకోండి, మంచిగా రాణించండి, చక్కనైనటువంటి ప్రొఫెషనల్స్గా తయారు కండి, ఆ తర్వాత కుల వృత్తులను మీ ప్రొఫెషన్లో భాగస్వామ్యం చేయండి అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను.